ఏం తాగి రాసావురా ఈ పాటని?
ఏమి తాగి రాసావురా ఆ పాటని?
ఇప్పటికి 100 సార్లు విన్నా. పూస్ బంప్స్ వచ్చేస్తున్నాయిరా, పూస్ బంప్స్ వచ్చేస్తున్నాయిరా.
పూమ్స్ బంప్స్ వస్తున్నాయిరా, పూమ్స్ బంప్స్ వస్తున్నాయిరా. అదేందో కానీ జగనన్న పాట ఎవరైనా పాడారు అంటే ఆయనకి సెట్ అయినట్టు ఎవ్వరికి సెట్ అవ్వవు.
ఒక్కసారి ఆ పాట మీరు కూడా వినండి, ఎంజాయ్ చేయండి.
జగన్ మామ పాలనలో జాబులుండవు, జాబులుండవు, జాబులుండవు. కంసమామ కన్ను పడితే కొండలుండవు, కొండలుండవు, కొండలుండవు.
జగనన్నకు సెట్ అయినట్టు ఇంకెవ్వరికీ సెట్ అవ్వవు. మీరు కూడా వినండి, ఎంజాయ్ చేయండి.
నువ్వొద్దు మాకు సైడైపో సైకో రెడ్డి, నిన్ను నమ్మినందుకెట్టినావు ఎండుగడ్డే. నువ్వొద్దు మాకు సైడైపో సైకో రెడ్డి.
అసలు అన్నకు సెట్ అయినట్టు ఇంకెవ్వరికీ సెట్ అవ్వవు. మీరు కూడా వినండి, ఎంజాయ్ చేయండి.
గుర్తులు గుర్తుంచుకో నాగులా, ఈ దొంగను గుర్తుంచుకో నాగులా. వైసీపీ దొంగలయ్యా, వైసీపీ రౌడీలయ్యా, వైసీపీ దొంగలయ్యా, వైసీపీ రౌడీలయ్యా.
Yes, super.
అసలు ఆమె మాట్లాడుతున్న కంటెంట్ నీకు అర్థమవుతుందా?
మన కంటెంట్ ఎందుకురా, ఆమె కట్టుకున్న చీర చాలు. చూసావా బ్లూ కలర్, అది ఒక్కటి చాలరా.
ఏంటన్నా బ్లూ ఏమైనా మన యూనిఫామా ఏంటి?
ఎస్, మన గవర్నమెంట్ ఫామ్లో లేకపోయినా పొలిటికల్గా మనం యూనిఫామ్లో ఉన్నామని వీళ్ళకి తెలియాలి.
అన్న నీ భూముల్లో అద్దురాయిలు పెట్టుకో, నీ ఫోటో పెట్టుకో, నీ రంగు వేసుకో, ఏమని చేసుకో. కానీ జనాల భూముల్లో అద్దురాయిలు పెట్టి నీ ఫోటో పెట్టి నీ పార్టీ రంగు వేయడం ఏంటన్నా?
అసలు నేను ఏమనుకున్నానంటే పొలంలో హద్దు రాయిలు వేపిస్తాం, ఎట్టో మన గవర్నమెంటే కదా వచ్చేది, మనం చేసిన చట్టం ఎట్టో ఉంది కదా, వాళ్ళ కాడి నుంచి ఆ భూములని మన పేరు మీదకి రాయించుకుంటాం అని అనుకున్నా. వాళ్ళందరూ కలిసి నా ముఖం మీద 11 రాశారు.
అద్దులు దాటావన్నా, అందుకే జనాలు నిన్ను వద్దనుకున్నారు.
ఈసారి కానీ అవకాశం కానీ వచ్చుంటే ఆంధ్రప్రదేశ్కే కాదు కలర్ వేయించడం, ఆకాశానికి కూడా వేయించేవాడిని బ్లూ కలరు.
అన్నా నువ్వు కలర్లు వేయడానికి ఖర్చు పెట్టిన డబ్బులతో చాలామంది సామాన్యుల కలలు నిజం చేయొచ్చు, వాళ్ళ జీవితాన్ని కలర్ఫుల్ చేయొచ్చు. కానీ చివరికి ఏమైంది? కలర్ల కోసం ఖర్చు పెట్టి నువ్వు ఫూల్ అయ్యావు.
రాష్ట్రంలో ఈరోజు జరుగుతూ ఉన్న పాలన ఎలా ఉంది?
అబ్బా, శుద్ధపూస స్పీచ్ ఇస్తున్నాడు అయ్యా.
దాని గురించి క్లుప్తంగా ఈరోజు నేను
ఏంటి క్లుప్తంగానా? ఇప్పుడు ఉన్న పలంగా క్లుప్తంగానే పదాన్ని రాయి.
రాయితో కొట్టించుకోవడం అంటే ఓకే, కానీ అలాంటి పదాలు రాయడం అంటే అది కష్టమమ్మా, అది కుదరదు.
ఇది నిజమే, కరెక్ట్.
దీని గురించి
I will just run through.
నువ్వు రన్ త్రూ, నువ్వు చెప్పేది వింటే మేము కూడా రన్ అండ్
ఈరోజు ముగిసే లోపల ఆదాయం పెంచడం, వీళ్ళ సొంత ఆస్తులు పెంచుకోవడం తప్ప వేరే జాషే లేదు.
ఎలానా ఆదాయం పెంచుకోవడం అంటే ఎలుక మీద ₹1 కోటి వేసా, ప్యాలెస్ ముందున్న గేటు మీద 10 కోట్లు వేసా, చీప్ లిక్కర్ అమ్మి లక్షల కోట్లు వేసా. ఇలా నాన్న ఆదాయం పెంచుకోవడం అంటే? ఆదాయం పెంచుకోవడంలో, ఆస్తులు పెంచుకోవడంలో నీకున్నంత ధ్యాస ఎవ్వరికి లేదన్న. ఎంత ధ్యాస అంటే డాడీని మమ్మీని కూడా మర్చిపోతావన్నా.
బాలకృష్ణ అసెంబ్లీకి వచ్చి ఏం మాట్లాడతాడో ఆయనకి తెలియదు, తాగి ఏదేదో మాట్లాడుతూ ఉంటాడు.
మరి ఇంట్లో ఆడవాళ్ళని మీరు అసెంబ్లీలో అనరాని మాటలు అన్నారు కదన్నా, అప్పుడు మీరెంత మందు తాగారు? మరి మీరెన్ని బాడీస్ తాగొచ్చి బాబు గారిని అసెంబ్లీలో అవమానించారు?
మానసిక పరిస్థితి బాగాలేని వాళ్ళని అసెంబ్లీకి రానికూడదండి.
మానసిక స్థితి బాగోలేదా? మీది బాగుందన్నా? అస్కిస్క ఇస్కిస్క అంటారు, అదేనా మానసిక స్థితి బాగోవటం అంటే? మరి పొటాటో అంటే ఉల్లిగడ్డ అంటారు, అది కూడా మానసిక స్థితి బాగున్నట్ట? 192019లో అంటారు, అలా మాట్లాడితే కూడా మానసిక స్థితి బాగున్నట్టేనా? మానసిక స్థితికి టెస్ట్ పెడితే లాస్ట్ నుంచి ఫస్ట్ వచ్చేది మీరేనా? అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడవచ్చు కదన్నా, ఇది కరెక్ట్ కాదని.
ఆ ఒకటి అడక్కు. అక్కడ బస్సు కాలిపోయింది, ఇక్కడ నా కడుపు మంట చల్లారింది. పక్షి టీవీ యాక్షన్ షూరు.
చెప్పండి, ప్రమాదం ఎలా జరిగింది?
నేను ఇప్పుడు మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నానండి, తర్వాత మాట్లాడు.
అన్నా మాట్లాడలేకపోతున్నాడంట.
అంటారయ్యా, ముందుకెళ్ళు, ప్రశ్నించు.
చెప్పండి సార్, మీరేం కోరుకుంటున్నారు ప్రభుత్వాన్ని?
నాకు బ్రీతింగ్ ప్రాబ్లం ఉందండి, నేను మాట్లాడలేకపోతున్నాను, తర్వాత మాట్లాడతాను.
నువ్వు ప్రశ్న ఎలా అడగాలంటే, నువ్వు ప్రశ్న అడిగితే ఆమె ఆన్సర్ చెప్పలేక ఐసీలోకి వెళ్ళిపోవాలి. యష్ అడుగు అలాగా.
ఫిట్నెస్ లేని వెహికల్కి పర్మిషన్ ఇవ్వడం వల్ల ఈ యాక్సిడెంట్ జరిగింది అనుకుంటున్నారు, మీరేమంటారు?
ఓపిక లేదు కానీ మీ మీద ఉమ్ముదాం అనుకుంటున్నా.
ఆమె నీ ముఖం మీద ఉమ్మినా సరే నువ్వు వెనక్కి వెళ్ళకు.
ప్రభుత్వాన్ని ఎంత నష్టపరిహారం అడగాలనుకుంటున్నారు?
నాకు కాలు చేతులు సహకరించట్లే కానీ నేను సెట్ అయ్యాక నీ కాలు చేతులు ఇరగొడతా.
నువ్వు ఆవిడ్ని అడిగి అడిగి ఆవిడ బీపీ పెంచు, పోతుంది. ఆ తర్వాత ఈ గవర్నమెంట్ని మనం ప్రశ్నించవచ్చు.
ఈ ప్రభుత్వాన్ని మీరేం డిమాండ్ చేస్తున్నారు?
మీరు అర్థం చేసుకోవట్లేదండి నేను చెప్పేది.
పిండం ఎక్కడుంటే అక్కడ కాకులు వెళ్ళాలి, గండం ఎక్కడుంటే అక్కడ మన పక్షి టీవీ మైకులు వెళ్ళాలి. ఎందుకని ఈ గవర్నమెంట్ కూలిపోవాలి, మన గవర్నమెంట్ రావాలి.
గేమ్ చేంజర్ అనే సినిమా రామ్ చరణ్ గారు యాక్ట్ చేశారు. ఆయన స్క్రీన్ మీద గేమ్ చేంజర్ అయితే రియల్ లైఫ్ లో one and only game changer YS Jaganmohan Reddy గారు.
గేమ్ చేంజరా అన్న? గేమ్ చేంజర్ కాదు, గీ చేంజర్.
జగన్మోహన్ రెడ్డి గారు గేమ్ చేంజర్ అయితే ఇప్పటి గౌరవ ముఖ్యమంత్రి గారు నేమ్ చేంజర్ అంటా నేను. పేర్లు మార్చుకుంటూ వెళ్ళిపోతున్నారు.
స్వర్గీయ డాక్టర్ నందమూరి తారక రామారావు గారు తెచ్చిన ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీని వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీగా పేరు మార్చింది ఎవరు? మీ జగన్మోహన్ రెడ్డి.
2015లో విద్యార్థుల ప్రతిభను ప్రోత్సహించడానికి బాబు గారు ప్రవేశపెట్టిన డాక్టర్ అబ్దుల్ కలాం ప్రతిభా పురస్కార అవార్డుని వైఎస్ఆర్ పురస్కార అవార్డుగా పేరు మార్చింది ఎవరు? మీ జగన్మోహన్ రెడ్డి.
విదేశాల్లో చదవాలనుకునే పేద విద్యార్థుల కోసం ఎప్పటి నుంచో అమల్లో ఉన్న అంబేద్కర్ విదేశీ విద్యానిధి పథకానికి జగనన్న విదేశీ విద్యా దీవెనగా పేరు మార్చింది ఎవరు?
మీ జగన్మోహన్ రెడ్డి. వైజాగ్ లో అబ్దుల్ కలాం వ్యూ పాయింట్ ని వైఎస్ఆర్ వ్యూ పాయింట్ గా పేరు మార్చింది కూడా మీ జగన్మోహన్ రెడ్డి. అబ్దుల్ కలాం, అంబేద్కర్ కంటే గొప్ప మీ నాయకులు. మీరు మార్చిన పేర్లకి పూర్వ వైభవం తెచ్చిన ఘనత కూడా Chandrababu దే.
అయితే మా జగనన్న గేమ్ చేంజర్ కాదా?
రాష్ట్రం అప్పుల ఊబిలో ఉన్న ప్రతి ఇంటికి పథకం చేర్చిన వాడు Chandrababu. డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా 16,000 మంది టీచర్ల కల నెరవేర్చిన వాడు Chandrababu.
గుంతల్ని పూడ్చి రోడ్లతో రూపురేఖలు మార్చిన వాడు Chandrababu. టీసీఎస్, రెన్యూ పవర్, ఆఖరికి గూగుల్ని ఆంధ్రాకి ఆహ్వానించిన వాడు Chandrababu. ఈ 16 నెలల్లో 10 లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు తెచ్చిన వాడు Chandrababu.
పేర్లు మార్చేవాడు మీ నాయకుడు, పరిస్థితులు మార్చేవాడు మా నాయకుడు.
ఇప్పుడు అర్థమైంది అనుకుంటా ఎవరు నేమ్ చేంజరో ఎవరు గేమ్ చేంజర్.
ఏదో తేడాగా ఉందేంటి?
ఏం మాలపాటే, పోలీస్ మర్యాదల్లో ఏం లోటుపాట్లు లేవు కదా. పాపం అన్నని అక్రమంగా అరెస్ట్ చేసి కాకీలు కులబొడిస్తే కొంచెం కూడా కనికరం లేదా నీకు? కనికరం చూపించేంత క్యాండిడేట్ కాదులే. అసలు అన్నేం చేశాడో అడుగు.
ఏం చేసావన్నా?
వైసీపీ మీద ఉన్న ప్రేమతో, విదేశాలలో ఉన్నాననే ధీమాతో Chandrababu, పవన్ కళ్యాణ్, లోకేష్ లను ఇష్ట ప్రకారం తిట్టినా, అది సరిపోక వాళ్ళ ఇంట్లో ఆడాల క్యారెక్టర్ అసాసినేట్ చేసిన.
అంతటితో ఆగలేదుడు. మా తెలుగుదేశం మహిళా కార్యకర్తలు ఏమన్నారా?
బొంబాయి ముండలు.
బొంబాయి ముండల? నిన్ను కన్నది కట్టుకున్నది తోడ పుట్టిందని నీలాగే ఒకరు నీచ భాషతో వాగితే ఊరుకుంటావురా ఊర కుక్క?
ఊరుకోను.
బహుశా తండ్రి చావుకొచ్చి కర్మ అనుభవించేవాడివి నువ్వు ఒక్కడివి అనుకుంటా.
ఆంధ్రాలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది.
అవునరా, ఆడాలని అవహేళన చేసే నీలాంటి బరి తెగించిన పశువులని భయాన్ని పరిచయం చేయడానికి పుట్టింది రెడ్ బుక్.
ఇంకొకసారి పేరెత్తాలంటే వాడు ఉచ్చబోసే విధంగా చేసే బాధ్యత ఈ లోకేష్ తీసుకుంటాడు.